ఆటో ఎక్కిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆటోలో ప్రయాణించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. పెన్షన్ల పంపిణీ కోసం గూడెం చెరువు గ్రామానికి వచ్చిన ఆయన తొలుత ఆటో డ్రైవర్ జగదీష్ ఇంటికి వెళ్లారు. అతని కుటుంబ సభ్యులతో ముచ్చటించారు. జగదీష్ ఆటో నడుపుతున్న విషయం తెలిసి తనకు బాడుగకు వస్తావా అని అడిగారు. అతను సరే అని అనడంతో తన క్యాన్వాయ్ వదిలి ఆటోలో కూర్చున్నారు. రెండు కిలోమీటర్ల దూరంలోని ప్రజావేదిక వద్దకు ఆటోలో చేరుకున్నారు. ప్రయాణ సమయంలో జగదీష్తో కుటుంబ పరిస్థితి గురించి ఆరా తీశారు. ఆటో దిగాక ఛార్జీలు చెల్లించారు. ఉద్వేగానికి గురైన జగదీష్ చంద్రబాబుకు పాదాభివందనం చేశారు.
దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అట్లా అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం.
సార్ సార్.
ఇప్పుడు మీరు చూసాం, అన్నా క్యాంటీన్ పెట్టాం పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం.
అన్నా క్యాంటీన్ సార్
నెలవారీగా ఇప్పుడు మీ అమ్మ ఉంది, అమ్మకు పెన్షన్ పంపిస్తున్నాం.
సార్. పెన్షన్ వస్తుంది సార్ నాలుగు వేలు అమ్మకు.
ఇప్పుడు మీ అన్న కొడుకు కొడుకున్నాడు ఒకటో తరగతి.
ఉమ్, సార్ అవును సార్.
ఇమీడియట్గా పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం.
తల్లికి వందనం వస్తుంది సార్ సార్
రేపు ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పెద్ద అయింది అనుకోండి, ఒకటి పెరిగిపోతే ఆ అమ్మాయికి కూడా పదహైదు వేలు ఇస్తాం.
ఆ అమ్మాయికి కూడా వస్తుంది సార్. వస్తుంది సార్.
అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము, రేషన్ ఇస్తున్నాం.
ఉమ్, సార్. సార్.
ఇంక అన్నీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి.